ETV Eenadu ఆధ్వర్యంలో తిరుపతిలోని అన్నమాచార్య, కృష్ణా జిల్లా నిమ్మకూరులోని APRJC ఇంజనీరింగ్ కళాశాలల్లో సైబర్ నేరాలపై అవగాహన సదస్సులు జరిగాయి. ఈ కార్యక్రమాలకు ఏఎస్పీ రవి మనోహరాచారి, డీఎస్పీ శ్రీలత హాజరై విద్యార్థులకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. వ్యక్తిగత సమాచారాన్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయవద్దని, డిజిటల్ అరెస్టులు, నకిలీ మెసేజ్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సైబర్ నేరాలపై నిర్వహించిన అవగాహన సదస్సు ఎంతగానో ఉపయోగపడిందని విద్యార్థులు తెలిపారు.
ఎవరి భవిష్యత్తు వాళ్ళ చేతుల్లోనే ఉంది. దీని రెండో ఆలోచన ఏం లేదు. భవిష్యత్తు తల్లిదండ్రుల చేతిలో లేదు. తల్లిదండ్రులు ఎంతవరకు సహాయం చేసేంత వరకు, వాళ్ళకు ఇన్వెస్ట్ చేసేంత వరకు, డబ్బులు ఇచ్చేంత వరకు. కానీ చదువుకోవాల్సింది, పరీక్ష రాయాల్సింది, పాస్ కావాల్సింది, సొసైటీలో ఒక స్థాయికి రావాల్సింది పిల్లలే.
Because of this, I mean, social media influences on this youth, drug abuse, sexual abuse, and the consequences of all, all these things were well explained by the police people. So I thank you, the media, uh, for projecting the things in the beautiful way. And
Awareness program మా స్టూడెంట్స్కి అయితే చాలా ఉపయోగమైంది. దీనివల్ల మాకు ఎలాంటి నేరాలు జరుగుతున్నాయో తెలుస్తుంది. అండ్ మేము వీటిని స్టాప్ చేసి మా పేరెంట్స్ కూడా గైడ్ చేస్తాము.
ఆన్లైన్ పరంగా స్మార్ట్ ఫోన్ గురించి ఎలా వ్యవహరించాలి, ఇంటర్నెట్ మనకి ఎంత కావాలంటే అంతే మనం యూస్ చేసుకోవాలి. తెలియని లింకులు మరియు అన- అనవసరమైన బెట్టింగ్ యాప్స్ మీద మనం ఇన్వెస్ట్ పెట్టకూడదు. ఫేక్ కాల్స్ అది భయపడకూడదు. మాకు ఈరోజు సార్ మేడం వచ్చి బాగా అర్థమయ్యేలా చెప్పారు. ETV ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రోగ్రామ్ మాకెంతో ఉపయోగకరమైంది.